హాయ్ అండి, ఈరోజు మనం తెల్ల వంకాయ కర్రీ చేసుకుందాము. ముందుగా కళాయి పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీటెక్కాక ఎండుమిర్చి, జీలకర్ర, ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మొత్తం ఆయిల్ అంతా ఈవెన్గా ముక్కలకి పట్టేలాగా వేపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి అండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాము. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి మళ్ళీ తీసి కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మగ్గించుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేయడం వల్ల అడుగు అంటకుండా త్వరగా వేగిపోతాయి వంకాయ ముక్కలు. ఇలా కలుపుతూ బాగా వేయించుకోవాలండి. వంకాయ కర్రీ చాలా బాగుంటుందండి, టేస్ట్ ఉంటుంది. తెల్ల వంకాయ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులో వన్ స్పూన్ అండ్ హాఫ్ కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇందాక ఉప్పు ఆల్రెడీ మనం ఇందాక ఉప్పు వేసుకున్నాము కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలి అంతే. పైనుంచి కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. సింపుల్ అండ్ టేస్టీ వంకాయ కర్రీ.